సిపి పనితీరు భేష్ అంటున్న డీఐజీ రవివర్మ. కరీంనగర్ పోలీస్ కమీషనర్ కమలాసన్ రెడ్డి పనితీరు అద్భుతంగా ఉందని, వారు బాధ్యతలు చేపట్టిన తర్వాత నేరాలు తగ్గుముఖం పట్టాయని కరీంనగర్ డీఐజీ రవివర్మ కొనియాడారు. డీఐజీగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా రవివర్మ పాత్రికేయులతో మంగళవారం నాడు పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్లో drunk and drive, cordon search, గుట్కాపై యుద్ధం ప్రకటించి సిపి కమలాసన్ రెడ్డి సమర్థవంతంగా పనిచేస్తున్నారన్నారు. వెంటనే సీనియర్ పాత్రికేయులు మొహియుద్దీన్ స్పందిస్తూ గత యాభై ఏళ్లలో రోడ్లపై కనిపించే పోలీస్ ఆఫీసర్ను ఫస్ట్ టైం చూస్తున్నానని సిపి కమలాసన్ రెడ్డిని కొనియాడారు. తక్షణమే సిపి కమలాసన్ రెడ్డి స్పందిస్తూ పాత్రికేయులు, ప్రజల సహకారంతోనే తమ కార్యక్రమాలు సక్సెస్ అవుతున్నాయన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటు, డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నామని సిపి కమలాసన్ రెడ్డి తెలిపారు. కరీంనగర్ పోలీస్ కమిషనర్ కమలాసన్ రెడ్డి పనిచేసిన విధంగా మిగతా ప్రాంతాల్లో పోలీస్ ఆఫీసర్లు ఎందుకు పనిచేయడం లేదని విలేకరులు డీఐజీ రవివర్మను ప్రశ్నించగా, తన పరిధిలో ఏడు యూనిట్లు, ఎనిమిది జిల్లాలు నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, రామగుండం అనగా పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలు ఉన్నాయని, అక్కడ కూడా కరీంనగర్ పోలీసులను ఆదర్శంగా తీసుకొని పనిచేసే విధంగా చొరవ తీసుకుంటానని డీఐజీ రవివర్మ స్పష్టం చేశారు.